ఈ వీడియో పెద్ద ఇంపార్టెంట్ అనే విషయం అయితే అందరూ గమనించండి. చాలా చాలా ఇంపార్టెంటు. ఇది కేంద్రం నుంచి తీసుకుంటున్న పెన్షన్దారులైనా కానీ, మన రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న పెన్షన్దారులైనా కానీ ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలుసుకొని వెంటనే ఈ విధంగా చేసుకుంటేనే మీకు రాబో రోజులలో పెన్షన్ అయితే రావడం అంటూ జరుగుతుందండి. లేదు అంటే మాత్రము మీ అకౌంట్కు సంబంధించిన మీకు వస్తున్న పెన్షన్ మీ అకౌంట్లో హోల్డ్లో పెట్టే అవకాశం అయితే ఉన్నది. దానికోసం ఏంటి అంటే ఖచ్చితంగా చేయవలసింది గవర్నమెంట్ ఆలోచిస్తున్నది ఏంటంటే, మీరు అసలు పెన్షన్దారులు తీసుకుంటున్న పెన్షన్దారులు అసలు ఉన్నారా లేదా అనే ఒక దాని మాట మీదనైతే ఈ విషయం ఈ విధంగానైతే చేయడం అంటూ జరుగుతుంది. మనకందరికీ తెలుసు. ఈ పెన్షన్ల మీద ఎంక్వైరీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఒక్కొక్క జిల్లాకు 4 గ్రూపుల చొప్పున ఒక్కొక్క గ్రూపులో నలుగురేసి అధికారులు, అలాగే జిల్లాకు 4 గ్రూపుల చొప్పున అయితే రాష్ట్రం అంతటా ఏర్పాటు చేయడం అంటూ జరిగిందండి. వాస్తవంగా ఇది ఎప్పుడు ఎక్కడికి ఎవరికి దగ్గరికైనా వెంటనే రావచ్చును, సమయం పట్టవచ్చును. ఒకే ఏకకాలంలో ఈ పలాని టైంలో మీ దగ్గరికి వస్తారు అనేదైతే ఉండదండి. మీరు చాలామంది అయితే నన్ను అడగడం అంటూ జరుగుతుంది, ఎప్పుడు వస్తారు మా దగ్గరికి అనేది ఎవరు చెప్పలేరు. ఎక్కడ జిల్లాలో ఏ మూలకు నుంచి వెళ్ళి స్టార్ట్ చేసి ఏ మూలకు ఫినిష్ చేస్తారనేది అది వచ్చే అధికారులను బట్టి ఉంటుందండి. ఎక్కడికైనా ఖచ్చితంగా రావడం అంటూ జరుగుతుంది, అది ఒకటి మాత్రం గుర్తుంచుకోండి. అలాగే ఈ చాలామందికి ఒక డౌట్ అనేది ఉన్నది, ఈ వికలాంగులకు సంబంధించిన పెన్షన్దారులకే కానీ అలాగే ఇతర పెన్షన్దారులకే కానీ ఒక డౌట్ అనేది ఉన్నది. చాలామంది సిటీలలో, పల్లెల్లో అయితే వాళ్ళు ఎక్కడి వారు అక్కడనే ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కాకుంటే ఊరు వదిలేసిపోయి వేరే కాడ ఉన్నవారికి కాస్త అవకాశం అయితే కల్పించడం అంటూ జరుగుతుందండి. వాళ్ళకు వెంటనే ఇన్ఫర్మేషన్ సరిగ్గా ఇవ్వకుంటే మాత్రం వాళ్ళ పెన్షన్లు అయితే తీసేసే కార్యక్రమం అయితే ఆగి ఆగి చేస్తుందండి. వెంటనే చేయడానికి అయితే గవర్నమెంట్ అయితే అధికారులు అయితే వాళ్ళకి ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఉండట్లేదు, వేరే కాడ వేరే చోట ఉండడం అంటూ జరుగుతుంది. కాబట్టి వాళ్ళు సరైన ఇన్ఫర్మేషన్ ఇచ్చేదాకానైతే వాళ్ళది వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుందండి. అలాగే ఇప్పుడు మనం ఖచ్చితంగా సిటీలో ఉన్నవారు ఏకకాలంలో ప్రస్తుతము ఒక ప్లేసులో, అదివరకు మరొక ప్లేసులో ఉన్నవారై ఉంటారు. అలాంటి వారికి ఖచ్చితంగా మీరు ఆ పెన్షన్ తీసుకునే క్రమంలో మీరు ఎక్కడి నుంచి దరఖాస్తు చేసుకున్నారో అక్కడికే మీకు ఎంక్వైరీకి రావడం అంటూ జరుగుతుంది. అది ఆధార్ కార్డును బట్టి కాదండి. అలాగే ఇప్పుడు వికలాంగులు ఉన్నారు, వికలాంగులకు సంబంధించిన సదరం సర్టిఫికెట్ ఏ అడ్రస్ ఇవ్వడం అంటూ జరుగుతుందో ఆ అడ్రస్కే వచ్చి అయితే ఎంక్వైరీ చేస్తారనే మాట మీకు తెలియజేస్తున్నాను. అది ఖచ్చితంగా మీకు సదరన్ సర్టిఫికెట్లో ఉన్న అడ్రస్ను పట్టుకొని అక్కడికే వచ్చి మీ ఎంక్వైరీని పూర్తి చేసే అధికారాలు అయితే వాళ్ళకు ఉంటాయి. అయితే మీరు ఎక్కడైతే ఉండి పర్మనెంట్ అడ్రస్ కాకుండా మీరు గతంలో పెన్షన్ కోసం అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ఏ అడ్రస్ అయితే ఇచ్చారో ఆ అడ్రస్ వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మాకు తెలియచేయండి అని మీరు వాళ్లకు ఆ ఇంటి ఓనర్లకు కానీ చుట్టుపక్కల ప్రదేశంలో ఉన్నవారికి కానీ మీరు ఖచ్చితంగా తెలుసుకొని వారి నుంచి అయితే ఇన్ఫర్మేషన్ తీసుకొని మీరు ఆ టైంలో మీరు అక్కడికి చేరి మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా అందించండి. ఓకే, దాంట్లో ఏం లేదు, సింపుల్గా పెద్ద ఇంపార్టెంట్ అనేది తర్జన భర్జన పడవలసిన అవసరం లేదు. మీకు చుట్టుపక్కల మీరు ఉన్న ఆ పెన్షన్ తీసుకున్న సమయంలో అక్కడ ఉన్న వారికి తెలియచేయండి, మేము ప్రస్తుతం అయితే ఇక్కడ ఉండట్లేదు కదా, అప్పుడు మేము ఇక్కడ ఉన్నప్పుడు మాకు సంబంధించిన పెన్షన్కు సంబంధించిన అడ్రస్సు ఈ అడ్రస్ ఇచ్చి ఉన్నాము కాబట్టి మాకు వాళ్ళు వచ్చినప్పుడు తెలియచేయండి అని మీరు ఒక మాటగా చెప్తే వాళ్ళు వచ్చిన వెంటనే మీకు తెలియజేయడం అంటూ జరుగుతుంది. మంచి మనలో మంచి ఉన్నప్పుడు మాత్రమే ఆ మంచి అనేది ఎప్పుడైనా ఎల్లకాలం కాపాడుకోండి. ఎక్కడ ఎవరితోటి అవసరం ఉంటుంది అని ఎప్పుడు ఆలోచించకండి. అలా ఆలోచిస్తే ఏదో ఒక సమయంలో మూలకున్న ముసల్దాన్తో కూడా అవసరం పడి రావచ్చును. అది మీ అందరికీ వెనకట శాస్త్రం, కానీ అది మాత్రం ఖచ్చితంగా మీకైతే ఆ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే మీరు చేయవలసింది ఏంటంటే మీకు సంబంధించిన లైఫ్ సర్టిఫికెట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది బ్యాంకులో. మీకు సంబంధించిన పెన్షన్కు సంబంధించిన ఏ బ్యాంక్ అయితే ఉంటుందో ఆ బ్యాంకుకు సంబంధించి మీకు సంబంధించిన లైఫ్ సర్టిఫికెట్ అనేది అక్కడ సమర్పించి ఇవ్వాల్సి ఉంటుంది. లేదు అంటే మీరు ఇంటర్నెట్కు సంబంధించి మీకు తెలియజేయాలంటే ఇందులో చాలా చాలా ఇబ్బంది ఏముండదండి, సింపుల్గా అయిపోతుంది. ఒక 20-30 రూపాయలు ఖర్చు అవుతుంది కావచ్చు. మీకు దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ కానీ లేకపోతే ఈ సేవకు కానీ వెళ్ళి మీ లైఫ్ సర్టిఫికెట్ను అది పూర్తి చేసి మీకు సంబంధించిన బ్యాంకు పాస్బుక్ కూడా అక్కడికే తీసుకుని వెళ్ళండి. ఎక్కడైతే ఇప్పుడు మీకు ఇంటర్నెట్ ఉన్న సంస్థ కాడికి కానీ లేకుంటే ఈ సేవకు కానీ మీకు సంబంధించిన పెన్షన్ వచ్చే బ్యాంకు పాస్బుక్ పట్టుకొని అక్కడికి వెళ్ళండి. వెళ్ళి మీ పూర్తి లైఫ్ సర్టిఫికెట్ అనేది పూర్తి చేసి వాళ్ళు అప్లోడ్ చేయడం అంటూ జరుగుతుంది మీకు సంబంధించిన బ్యాంకుకు. ఓకే, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. మీరు ఈ సేవకు కానీ లేదు అంటే ఇంటర్నెట్కు కానీ వెళ్ళండి. వెళ్ళి మీకు అన్ని సర్టిఫికెట్లకు సంబంధించిన అన్నీ తీసుకొని వెళ్ళండి. అలాగే మీకు సంబంధించిన ఏ పెన్షన్ అయితే మీకు పడుతుందో ఆ పెన్షన్కు సంబంధించిన బ్యాంకు పాస్బుక్ తీసుకొని వెళ్తే మీకు అక్కడ మీ లైఫ్ సర్టిఫికెట్ అనేది జారీ చేసి ఆ సంబంధిత బ్యాంకుకు వాళ్ళు పంపించడం అంటూ జరుగుతుంది. పంపించిన వెంటనే మరునాడో లేకుంటే అటు ముందు మరునాడో మీరు బ్యాంకుకు వెళ్ళి మీకు సంబంధించిన ఫింగర్ ప్రింట్ తోటి తంబు వేసి మీకు సంబంధించిన ఈకేవైసీ పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాంకులోకి వెళ్ళి మళ్ళా 2 రోజులు ఒక రోజు పడుతుంది. ఆ 2 రోజులు ఒక రోజు పడ్డ తర్వాత మీరు సంబంధించిన పెన్షన్కు సంబంధించిన బ్యాంకుకు వెళ్ళి మీ తంబు వేసి మీకు సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయవలసి ఉంటుంది. అప్పుడు మీకు వస్తున్న పెన్షన్ యథాతథంగా మీకు రావడం అంటూ జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ బ్యాంకు వాళ్ళు కూడా హోల్డ్ చేసే అవకాశం కూడా ఉండదు. ఇది ప్రతి సంవత్సరం అనేది కొనసాగుతూ వస్తుంది. కానీ కాస్త అనేది దీని మీద నిర్లక్ష్యం చేయబట్టి ఇది పోయిన సంవత్సరం కానీ అటు ముందు సంవత్సరం కానీ సరిగ్గా ఈకేవైసీ చేసుకోలేని వారికి ఇటువంటి ఇబ్బందులు అయితే రావడం అంటూ జరుగుతుంది. వాళ్ళకు సంబంధించిన పెన్షను హోల్డ్లో పెట్టుకొని ఉండవలసి ఉంటుంది బ్యాంకు వాళ్ళు. అలా జరగకూడదు అంటే వెంటనే ఈ విధంగా చేసి మీకు సంబంధించిన లైఫ్ సర్టిఫికెట్ అనేది పూర్తి చేసుకోవచ్చు. అలాగే మీకు ఇంకొక విషయం చెప్పాలనుకుంటే మీకు ఇంకా సింపుల్గా చేసుకునే అవకాశం కూడా ఉన్నది. మీకు సంబంధించిన మొబైల్ ఫోన్లోనే మీకు సంబంధించిన పెన్షన్కు సంబంధించిన మీ సిమ్ నెంబర్ కానీ సిమ్ నెంబర్ తోటి అలాగే ఆధార్ నెంబర్ తోటి మీకు సంబంధించిన అన్ని వాటితోటి అయితే మీకు మొబైల్ ఫోన్లో నుంచి కూడా చేసుకోవచ్చు. అది ఏంటి అంటే Aadhar face RD అనేది ఉంటుంది యాప్. ఆర్సినో ఆర్డినో Aadhar face RD ఆర్సినో ఆర్డినో ఆర్సినో రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది. అది మీకు సంబంధించిన యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీకు ఫేస్ రికగ్నిషన్ ద్వారా మీరు మీ మొబైల్లోనే చేసుకునే అవకాశం ఉన్నది. అలాగే కేంద్రానికి సంబంధించిన జీవన్ ప్రమాణ్ అనే యాప్ ద్వారా కూడా మీకు సంబంధించిన ఈ లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించుకునే వెసులుబాటు కూడా ఉన్నది. అది మీకు చేయవస్తే అలా చేసుకోండి, లేదు అంటే నేను ఇంత ముందుకు చెప్పిన విధంగా ఆ విధంగానైనా మీరు చేసుకోండి, పర్లేదు, నో డౌట్ అండి. ఇందులో ఎటువంటి ఇబ్బంది అనేది ఏముండదు. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుంటే మీకు సంబంధించిన పెన్షన్ అనేది హోల్డ్లో పడకుండా ఉంటుంది. ఒకవేళ హోల్డ్లో పడితే మళ్ళీ మీరు పోయి మీకు మళ్ళీ వాళ్ళకు తెలియజేసి దాన్ని మళ్ళీ తీపిచ్చుకొని ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకే మీకు అధికారులు రాకముందే మీరు ఈ విధంగా చేసుకొని ఉంటే మీ పని అనేది సక్రమంగా పూర్తి కావడం అంటూ జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఓకే, thank you అండి.